హాయ్ ఫ్రెండ్స్, అనకాపల్లి దగ్గరున్న బొజ్జన్న కొండ గురించి తెలుసుకుందాం ఈరోజు మన వీడియోలో. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బొజ్జన్న కొండ అనకాపల్లి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది అతి పురాతనమైన బౌద్ధ క్షేత్రం. ఈ పురాతన బౌద్ధ క్షేత్రాన్ని చూడడానికి టూరిస్టులు ఎక్కువ వస్తుంటారు. ఎంట్రన్స్లో చాలా గ్రీన్గా ఉంటుంది. పార్క్ కింద తయారు చేశారు ఇదంతా, చాలా బాగుంటుంది. తినడానికి ఏమీ అలౌ చేయరు ఇక్కడ, నీట్గా ఉంచుతారంతా. ఈ చుట్టుప్రక్కలంతా చాలా గ్రీన్గా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి, ఇలా మెట్లు పైకి వెళ్ళాలి. కొండపైకి వెళ్ళడానికి ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలి. ఈ మార్గాన్ని వెళ్తే కొండపైకి చేరుకోవచ్చు. చూడండి, బుద్ధుడి విగ్రహం ఎంత చక్కగా కనిపిస్తుందో. కింద నుంచి బుద్ధుని కొండంతా కనిపిస్తుంది చూడండి. ఈ లోపల స్తూపాలు ఇవి. ఈ స్తూపాలని శైత్వ స్తూపాలు అంటారు. లోపలన్నీ స్తూపాలు ఉంటాయి, బుద్ధుడి విగ్రహాలు కూడా ఉంటాయి లోపలంతా. చూడండి, కొండను తులసి చాలా అద్భుతంగా కట్టారు. ఇది 2000 ఏళ్ల నాటి అద్భుతమైన బౌద్ధ క్షేత్రం బొజ్జన్న కొండ. బొజ్జన్న కొండ నుంచి కిందకు చూస్తే చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో, పంట పొలాలు ఇవన్నీ. ఈ కొండను తులసి బుద్ధుడి విగ్రహాలు ఇవన్నీ కట్టారు. మళ్ళీ ఇక్కడ ఒక మెట్లు ఉంటాయి, మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి. పైనుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇలా మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి. అక్కడ బుద్ధుడు విగ్రహాలు ఉన్నాయి. జ్ఞానం చేసుకుంటున్న ఈ బుద్ధ విగ్రహాలు మహాయానం, హీనయానం, వజ్రయానంకి చెందిన విగ్రహాలు. ఎంత అద్భుతమైన కట్టడాలో చూడండి. ఇలాంటివి ఒకసారైనా చూడాలి మనం. పైనుంచి చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో, ఎంత గ్రీన్గాను పంట పొలాలు అన్నీని. ఇక్కడ సంక్రాంతి అప్పుడు కనుమ రోజు చాలా పెద్ద తీర్థం అవుతుంది. దేశ విదేశాల నుండి బుద్ధిస్టులు, మాంకులు అందరూ వస్తారు. చాలా బాగా జరుగుతుంది సంక్రాంతికి అయితే. ఇక్కడ గదులు చూడండి, శిథిలాలు అయిపోయాయి కదా. ఈ గదుల్లో మాంకులు జ్ఞానం చేసుకునేవారట.
చూడండి, ఇలాగా ప్రతి దానికి మెట్లు ఉన్నాయి. మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. పైకి వెళ్తే పైనుంచి చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. ఆ పైనుంచి ఒక కొండ కనిపిస్తుంది కదా, అదే సైత్వాల కొండ. సైత్వాల కొండనే ఇప్పుడు లింగాల కొండ అని పిలుస్తున్నారు. ఈ లింగాల కొండ, ఈ దారి నుంచి వెళ్తే లింగాల కొండ వస్తుంది. ఇదిగో ఇదంతా లింగాల కొండ అన్నమాట. ఆ కొండను కట్ చేసి ఇలా దారి పెట్టారు, దారి ఇచ్చారనమాట. ఇటు నుంచి ఇలా కొండ చుట్టూ దారి. చూడండి ఎంత అద్భుతమైన కట్టడమో. ఇక్కడ వాటరు నిల్వ చేసుకుని ఆ వాటర్ తాగేవారట. లోపల చూడండి గదుల కింద కట్టారు. దాంట్లో బుద్ధ విగ్రహాలు ఉన్నాయి లోపల. మనకి కెమెరాకి సరిగ్గా కనిపించట్లేదు. చూసారు కదా బొజ్జన్న కొండ. బొజ్జన్న కొండ వీడియో ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.
కాదమ్మా, ఇది ఈ వర్డ్ ఒకటి.